హలో హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నుండి నేను ఈ మధ్య రీసెంట్గానే గోల్డ్ షాపింగ్ ఒకటి చేశాను. అది వీడియో ఇది చూడండి, ఏం షాపింగ్ చేశానన్నది ఈ వీడియోలో నేను చూపిస్తాను మీకు. ఈ బాక్స్ చూడండి, అసలు నిజంగా ఎంత వెరైటీగా ఉందో అసలు చూడగానే నాకు చాలా బాగా నచ్చింది. కలర్ కానీ అసలు మోడల్ కానీ చాలా బాగుంది. ఇప్పుడు ఇట్లా వస్తున్నాయంట గోల్డ్ కొంటే బాక్సెస్. పైన వచ్చి నీట్గా ఉంది చూడండి. ఓపెన్ ఇట్లా ఈ విధంగా తీస్తాము. ఓపెన్ చేయంగానే చూపిస్తాను ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. బుట్టలు ఈ విధంగా హ్యాంగ్ అయి ఉన్నాయి. దానికి మోడల్ బాక్స్ నాకైతే చాలా బాగా నచ్చింది చూడగానే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బుట్టలు తీసుకున్నానండి గోల్డ్ బుట్టలు ఎలా ఉన్నాయో వీడియో మొత్తం చూసి ప్లీజ్ కామెంట్ చేయండి. ఇవండి బుట్టలు. వెయిట్ వచ్చి రెండు సవర్లు, అంటే రెండు సవర్లు పడ్డాయి. రెండు సవర్లు అంటే మా సైడ్ వచ్చి సిక్స్టీన్ గ్రామ్స్ అండి. అంటే ఈచ్ వన్ సవరా ఈక్వల్ టు ఎయిట్ గ్రామ్స్ అనమాట. ఇది నా వీడియోస్లో నేను సవరా అని చెప్తే అడుగుతున్నారు, అంటే సవర అంటే ఎంత అండి అని. లైక్ ఒక సైడ్ తులం అంటారు, సా ఇట్లా అంటారు. మా సైడ్ వచ్చి సవర అంటాము. ఎయిట్ గ్రామ్స్ అనమాట. ఒక సవర అంటే ఎయిట్ గ్రామ్స్ అనమాట. ఇవి ఓవరాల్ బుట్టలండి. దగ్గరగా చూపిస్తాను ఇప్పుడు నేను వీటిని తీసి చూడండి, ఈ విధంగా దగ్గరికి చూపిస్తాను. మోడల్ ఎలా ఉందో చూడండి. ఇదండి ఓవరాల్గా బుట్ట. పైన ఈ విధంగా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి ఉంటారు చూడండి. పైన అమ్మవారు వచ్చి ఉంటారు. కింద వచ్చి లీఫ్ డిజైన్ మాదిరి పచ్చ కెంపు స్టోన్స్ అవి. కింద వచ్చి పీకాక్స్ ఉన్నాయి చూడండి. గట్టి ఫినిషింగ్ అండి. కింద ఈ విధంగా వచ్చి ఉంటాయండి. కింద పూసలు ఒక రూబీ అనమాట. డ్రాపరు, డ్రాపర్స్ షేప్లోనే హ్యాంగింగ్స్ అనమాట ఇవి. పర్ల్స్ ఒకటి, రూబీ ఒకటి. కింద పేరు పెట్టి చూపిస్తాను చూడండి దగ్గరికి. రెండు బుట్టలు ఓవరాల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. పైన ఆ విధంగా కింద ఇక్కడ అమ్మవార్లు వచ్చి ఆరు బొమ్మలు ఉంటాయండి, లక్ష్మీదేవి అమ్మవార్లు. అమ్మవార్ల పైన డ్రాప్ షేపు కున్ అది కెంపు స్టోన్ వచ్చి ఉంటుందండి. కింద ఈ విధంగా ఒక రూబీ మధ్యలో హ్యాంగ్ అయి ఉంటుంది డ్రాపరు. పైన వచ్చి వైట్ స్టోన్స్ ఉన్నాయి చూడండి. ఆ పూసలకు పైన చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చి ఉన్నాయి. లుక్ చాలా బాగుంది అసలు ఓవరాల్గా నాకైతే నచ్చాయి చాలా. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుందండి మరలు. ఇవండి ఓవరాల్ బుట్టలు. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. వీటి ఓవరాల్ కాస్ట్ వచ్చి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ పడిందండి. అంటే ఎనిమిది సవర్లకి కూలి కానీ తరుగులు కానీ మొత్తం వచ్చి ఒక లక్ష ముప్పై వేలు పడింది నాకు. Thank you so much for watching this video. Thank video నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.